ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా, పరపు ఎరుక ఇహపు ఎరుక పారమార్థిక జ్ఞాన ఎరుక. నాటభైరవి రాగం, రచన మరియు గానం Sriranga Srinivas. 2524వ సంకీర్తనం. ఓ ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా, ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా, ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా. పరపు ఎరుక ఇహము ఎరుక, పరపు ఎరుక ఇహపు ఎరుక, పారమార్థిక జ్ఞాన ఎరుక. ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా, ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా. గరువము విడచుటే గరుజను ఎరుక, గరుసుల నడచుటే ఘనమను ఎరుక. గరువము విడచుటే గరుజను ఎరుక, గరుసుల నడచుటే ఘనమను ఎరుక, గురువేలు పుయని కొలిచెడి ఎరుక, గురువేలు పుయని కొలిచెడి ఎరుక, గురుతర జ్ఞానము కలిగెడు ఎరుక. ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా, ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా. కరుణతో చెలగుటె కొరలను ఎరుక, కరదీపిక వలె కెరలెడు ఎరుక. కరుణతో చెలగుటె కొరలను ఎరుక, కరదీపిక వలె కెరలెడు ఎరుక, కరుణ సింధు నరహరియను ఎరుక, కరుణ సింధు నరహరియను ఎరుక, కరుణమున తనికి తానను ఎరుక. ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా, ఎరుక కలిగేనా సతతము ఎరుక కలిగేనా.
శరదిశయనుడే శరణను ఎరుక, శరణాగతియే సరియను ఎరుక. శరధిశయనుడే శరణను ఎరుక, శరణాగతియే సరియను ఎరుక. సిరియౌ బలపతి స్థిరమను ఎరుక, సిరియౌ బలపతి స్థిరమను ఎరుక. సరళమడగ శిరసాయను ఎరుక. ఎరుగగలిగేనా సతతము ఎరుగగలిగేనా, ఎరుగగలిగేనా సతతము ఎరుగగలిగేనా. పరపు ఎరుక ఇహపు ఎరుక, పరపు ఎరుక ఇహపు ఎరుక, పారమార్థిక జ్ఞాన ఎరుక. ఎరుగగలిగేనా సతతము ఎరుగగలిగేనా, ఎరుగగలిగేనా సతతము ఎరుగగలిగేనా.
జై శ్రీ అహోబిల నరసింహస్వామికి జై జై జై. సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజుకి జై జై జై.